ఆంధ్రప్రదేశ్లో ఏదైతే రాక్షస పరిపాలన జరుగుతుందో ప్రజలందరూ కూడా ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయి, ఎప్పుడెప్పుడు తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చూసుకోవాలా, మళ్ళీ స్థానికంగా మేము ఇక్కడ గెలవాలని చెప్పి ప్రజలందరూ కూడా కోరుకోవడము జరుగుతుంది. ఎందుకంత నమ్మకంగా చెప్తున్నాను అంటే ఈ ఐదు సంవత్సరాల్లో వాళ్ళ పరిపాలనకి మా పరిపాలనకి తేడా చూడడం జరిగింది. ఎక్కడ కూడా ఈరోజు ప్రజల కోసం పరిపాలన చేస్తున్నట్టుగా ఎక్కడ కూడా కనిపించట్లేదు. ప్రజల కోసం కష్టపడుతున్నట్టుగా ఎక్కడ కనిపించట్లేదు. ప్రజల కోసం పనిచేస్తున్నట్టుగా వాళ్ళు ఈరోజు ఊరికే పై పైన చూపెడుతున్నారే తప్ప ఎక్కడ కూడా ముఖ్యంగా రైతులకి, రాయలసీమ రైతులకి ఈరోజు అన్యాయం జరుగుతుంది అంటే అది కేవలము కేవలం అంటే కేవలము వైసీపీ నాయకుల వల్లే, వాళ్ళు తీసుకున్న నిర్ణయాల వల్ల. వాళ్ళు ఏదైతే గతంలో నిర్ణయాలు తీసుకున్నారో ఇప్పుడు తీసుకుంటున్నారో ఆ నిర్ణయాల వల్ల ఈరోజు ఈ రాష్ట్రము అల్లకల్లోలం అయిపోయింది. ప్రతి ఒక్కరి జీవితాలు రోడ్డు మీద పడినాయి. అటు మహిళలది కావచ్చు, రైతులది కావచ్చు, ఉద్యోగస్తులది కావచ్చు, అంగన్వాడీ వర్కర్లు కావచ్చు, ఆశా వర్కర్లు కావచ్చు, చదువుకున్న పిల్లలు కావచ్చు, ఇట్లా ఎక్కడ ఎవరిని అడిగినా కూడా ఈ ప్రభుత్వం వల్ల మీరు బాగుపడినారా అంటే లేదనే చెప్తారు. గతంలో ఏ చిన్న పని కావాలన్నా, ఏ చిన్న సమస్య వచ్చినా, అది రైతులకు కావచ్చు, మహిళలకు కావచ్చు, ఏదైనా సరే మేము అందుబాటులో ఉండి ఆ సమస్యలన్నీ తీర్చడం జరిగింది. సర్పంచులుగా గెలిచిన వాళ్ళు దర్జాగా వాళ్ళ నిధులతో గ్రామాలలో పనులు చేసుకోవడానికి అవకాశం ఉండేది, అది ఏ పార్టీ అయినా సరే. కానీ ఈరోజు వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత సర్పంచులుగా గెలిచిన వాళ్ళు ఇల్ గ్రామాలలో రోడ్లు వేయాలన్నా, లైట్లు వేయాలన్నా, ఏది చేయాలన్నా కూడా నిధులు లేకుండా పోతున్నాయి. సర్పంచ్ సొంత నిధులతో చిన్న చిన్న పనులు చేసుకుంటున్నారు తప్ప లేకపోతే సర్పంచ్ నిధులు అనేది జీరో. ఎక్కడ కూడా మనం వినిండము. ముఖ్యమంత్రి హోదాలో ఉండి సర్పంచ్ నిధులు కొట్టేయడం అనేది ఈరోజు ఏ ఏ రాష్ట్రంలో కూడా జరిగి ఉండదు. గతంలో ఆంధ్ర రాష్ట్రం అంటే అన్నపూర్ణ గుర్తొచ్చేది, ఆంధ్ర రాష్ట్రం అంటే అన్నం పెడతారు అనుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రం అంటే అప్పుల పాలైంది. ఆంధ్ర రాష్ట్రం అంటే అన్యాయాలకి కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది. ఈరోజు చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు ఎందుకు లేవండి? ఇంటింటికి తిరుగుతున్నాము, ఏ ఇంటికి వెళ్ళినా కూడా చదువుకున్న పిల్లలు ఉద్యోగాలు ఎక్కడ చేస్తున్నారంటే వాళ్ళందరూ హైదరాబాద్లో లేకపోతే బెంగళూరులో ఉన్నారు. మన రాష్ట్రంలో ఎందుకు ఉద్యోగాలు రావట్లేదు? మన రాష్ట్రంలో పిల్లలు చదువుకున్న పిల్లలకి ఇక్కడ ఎందుకు ఉద్యోగాలు చేయట్లేదు? మేము ఉద్యోగాలు ఇచ్చాం ఇచ్చామని చెప్పుకుంటున్నారు. ఏమి ఉద్యోగాలు ఇప్పించినారు మీరు? ఐదు వేల రూపాయలకి డిగ్రీ చదువుకున్న పిల్లలతో చాకరీ పనులు చేపిస్తున్నారు. అదే మీరు ఇచ్చిన ఉద్యోగాలు. ఎంబీఏ చేసిన పిల్లలు, ఇంజనీరింగ్ చేసిన పిల్లలు ఐదు ఐదు వేల రూపాయలకి చాకరీలు చేస్తున్నారు.
వాళ్ళు చదువుకున్న చదువుకి తగిన ఉద్యోగాలు మీరు ఇప్పిలేకపోతున్నారు. ఈరోజు రైతుల సమస్య ఎంత తీవ్రంగా ఉన్నాయంటే, గతంలో రైతులకు సంబంధించిన సబ్సిడీల కింద గతంలో చంద్రబాబు నాయుడు గారు ఎన్నో కార్యక్రమాలు చేసినారు. కానీ ఇప్పుడు రైతుల పరిస్థితి ఏముంది? రైతు ఆత్మహత్య చేసుకుంటే తొంగి చూసేవాడు కూడా లేడు. రైతులకు నీళ్లు రావట్లేదు. ఈ మన ఆలగడ్డలో గంగుల ప్రభాకర్ రెడ్డి గారికి సాగునీటి సలహాదారుడు పోస్ట్ ఇచ్చినారు. ఆయన కొడుకుకే సలహా ఇవ్వలేకపోతున్నాడు, ఇంకా రాష్ట్ర ముఖ్యమంత్రికి ఏం సలహా ఇస్తాడు? ఈరోజు నీళ్లు రావట్లేదు. నీళ్లు రావట్లేదని రైతులందరూ వెళ్ళి అడిగితే గంగుల ప్రభాకర్ రెడ్డి సాగునీటి సలహాదారుడు ఆకాశం వైపు చూపించి ఎప్పుడో ఒకసారి వర్షం పడుతుంది, ఆ నీళ్లు వాడుకోండి అంటాడు. ఈరోజు తాగునీటి సమస్య ఉంది గ్రామాలలో. ఎవడైనా పట్టించుకుంటున్నాడా? ఎవడైనా చెరువులు చెరువులు నింపుతున్నాడా? ఏమీ లేదు. ప్రతిపక్షంలో ఉన్నా మనమే పనులు చేయాలా, అధికారం పార్టీలో ఉన్నా మేమే పనులు చేయాలా? ఈరోజు ప్రజల పక్షాన ఎవడున్నాడు? ఈ ఐదు సంవత్సరాల్లో ప్రజలకు ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు ఎవరు పోరాటాలు చేసినారు, ఎవరు గట్టిగా నిలబడినారు అనేది ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించండి. నేను దయచేసి అందరిని కూడా కోరుకుంటున్నా, భవిష్యత్తు బాగుండాలంటే, ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలంటే, పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే, మహిళలకు భద్రత ఉండాలంటే, రైతుకు భరోసా ఉండాలంటే మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలా. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆయనకు తెలుసో లేదో, అత్యంత ఆత్మహత్యలు, రైతు ఆత్మహత్యలు ఎక్కడ జరుగుతున్నాయో తెలుసా? పులివెందులో జరిగినాయి. పులివెందుల రైతులనే కాపాడలేని జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమ రైతులు ఏం కాపాడతాడని చెప్పి కూడా మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు రాయలసీమలో చాలా పెద్ద మీటింగ్ పెట్టినారు మొన్న అనంతపూర్లో. ఇక్కడి నుంచి బస్సులు పోయినాయి, ఇక్కడి నుంచి అందరూ పరిగెత్తుకుంటూ తీసుకుపోయినారు. వాలంటీర్లు అందరూ బెదిరించినారు, మీరు చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రాంకి రాకపోతే మీ పెన్షన్ తీసేస్తాం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రాంకి రాకపోతే మీ ఇల్లు తీసేస్తాం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రాంకి రాకపోతే పొదుపులో మీకు లోన్ రాకుండా చేస్తాం, బెదిరించి తీసుకుపోయినారు. ఆర్టీసీ బస్సులకి వైసీపీ జెండాలు కట్టుకొని మరీ తీసుకుపోయినారు. ఎంత సిగ్గుచేటు. ఈరోజు మీ పరిస్థితి ఎట్లా ఉందంటే, ఈరోజు ఆళ్లగడ్డ తాలూకా మొత్తంలో కూడా చాలా పెద్ద స్థాయిలో చేరికలు జరుగుతున్నాయి. అన్ని మండలాల్లో అన్ని గ్రామాల నుంచి మేము వస్తామని చెప్పి కదిలి వస్తున్నారు, చేరికలు చేరుతున్నాయి. అందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి వస్తున్నారు. మాకు వైసీపీ వద్దు, వాళ్ళంతా డ్రామాలు చేస్తున్నారు, పనులు చేయట్లేదు, వాళ్ళ కార్యకర్తలు భూములే వాళ్ళు ఆక్రమించుకుంటున్నారు, వాళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళ దగ్గరే వాళ్ళు చేజాపి కమిషన్లు తీసుకుంటున్నారు. ఈరోజు ఆళ్లగడ్డలో ఎప్పుడు లేని నీచ సంస్కృతి, డబ్బు రాజకీయం తీసుకొచ్చినారు. తప్పకుండా ప్రజలందరూ కూడా బుద్ధి చెప్తారు. ఈరోజు రాజకీయ ఇప్పుడు రాజకీయాలు ఎట్లున్నాయండి, ఎంత దారుణంగా తయారు చేసినారు మీరు. పోనీ ఎన్నికలు వస్తున్నాయి, ఇంకో యాభై రోజులు ఎన్నికలు పూర్తవుతాయి, ఎన్నికలు వస్తున్నాయి. ఇంతవరకు ఎమ్మెల్యే బయటకు వచ్చి తిరిగింది లేదు.
మేమందరం తిరుగుతున్నాం, పరిగెత్తుతుంటే రాష్ట్రంలో ఉన్న అందరు నాయకులు పరిగెత్తుతున్నారు, కానీ ఆళ్లగడ్డ ఎమ్మెల్యే మాత్రం ఇళ్లలో కూర్చున్నారు. ఏమంటే సమస్య, ప్రజలు ప్రజల్లోకి పోతే తాగునీటి సమస్య అడుగుతాడు, ప్రజల్లోకి వెళ్తే ప్రజలు ఇల్లు కావాలని అడుగుతారు, ప్రజల్లోకి వెళ్తే ప్రజలు పెన్షన్ కావాలని అడుగుతారు. అవన్నీ తీర్చలేము, పనిచేసే ఓపిక లేదు, ఎట్లా పని చేయాలో తెలియదు, అందుకే ఇళ్లలో కూర్చుంటున్నారు. దయచేసి ప్రజలందరూ కూడా ఒకటే కోరుకుంటున్నాం, మీరు పనిచేసే వాళ్ళు కోట్లేయండి, మీకోసం పలికే వాళ్ళు కోట్లేయండి. ఒక్కసారి అవకాశం ఇవ్వాలి అని చెప్పి మీరు ఓటేసి ఈరోజు రాష్ట్ర పరిస్థితి ఏమైందో చూస్తున్నారు. మళ్ళీ మేము అధికారంలోకి వస్తే గ్రామాలు బాగుపడతాయి, మళ్ళీ మేము అధికారంలోకి వస్తే సాగునీటి వసతి ఈరోజు రైతులకు సమస్య లేకుండా చేస్తాం, మళ్ళీ మేము అధికారంలోకి వస్తే ఇంటింటికి కొలా ఇచ్చి తాగునీటి సమస్య లేకుండా చేస్తామని మరొకసారి మీ అందరూ కూడా నేను తెలియజేసుకుంటూ మరొకసారి గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.